హాయ్ ఫ్రెండ్స్, IRCTC యాప్లో ట్రైన్ టికెట్స్ ఎలా బుక్ చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ఫ్రమ్ ప్లేస్లో మనం ఎక్కబోయే స్టేషన్ ప్లేస్ని చెక్ చేయాలి. అదేవిధంగా టూ ప్లేస్లో మనం దిగబోయే స్టేషన్ ప్లేస్ని చెక్ చేయాలి. అలా చెక్ చేశాక ఏవైతే ట్రైన్స్ అవైలబుల్ ఉన్నాయో మనం చెక్ చేసుకోవాలి. మనం సెలెక్ట్ చేసుకున్న ట్రైన్ టికెట్స్ని ఏవైతే అవైలబుల్ ఉన్నాయో అవైలబుల్ ప్లేస్లో క్లిక్ చేసుకోవాలి. అట్లా గ్రీన్ కలర్లో ఉంటాయి అవైలబుల్ టికెట్స్. అవి సెలెక్ట్ చేసుకొని కింద ప్యాసింజర్ డీటెయిల్స్ ఇవ్వాలి. ఇట్లా ప్యాసింజర్ డీటెయిల్స్ ఇచ్చేటప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ యాడ్ ప్యాసింజర్ని క్లిక్ చేస్తే ఫస్ట్ నేమ్ ఇవ్వాలి. నేమ్ టైప్ చేసినాక నెక్స్ట్ ఏజ్ అనేది మనం ఎంటర్ చేయాలి. తర్వాత ఫే మేల్ ఫీమేల్ అనే డీటెయిల్స్ ఎంటర్ చేయాలి. యాడ్ ప్యాసింజర్ బటన్ క్లిక్ చేయాలి. నెక్స్ట్ ఇంకా వేరే పర్సన్ యాడ్ చేయాలనుకుంటే సేమ్ యాజ్ యాడ్ ప్యాసింజర్ అని క్లిక్ చేసి నేమ్ టైప్ చేయాలి. తర్వాత ఏజ్ ఎంటర్ చేయాలి. మేల్ అయితే మేల్, ఫీమేల్ అయితే ఫీమేల్ సెలెక్ట్ చేసుకోవాలి. యాడ్ ప్యాసింజర్ కొట్టాలి. నెక్స్ట్ వచ్చాక మనం పేమెంట్ ప్రాసెస్కి వెళ్ళిపోవాలి. పేమెంట్ ప్రాసెస్కి వెళ్ళినప్పుడు క్యాప్చా అనేది ఒక ఓటీపీ లాగా ఎంటర్ చేయాలి. క్యాప్చా డీటెయిల్స్ ఎంటర్ చేసి ప్రొసీడ్ టు పే క్లిక్ చేయాలి. ఆ తర్వాత పేమెంట్ ప్రాసెస్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. పేమెంట్ ప్రాసెస్ సెలెక్ట్ చేసుకున్నాక మనకి different type of payment process ఉంటాయి. అందులో మనం ఏదైనా ఒక ప్రాసెస్ సెలెక్ట్ చేసుకున్నాక మనకి ఈ విధంగా వస్తుంది. అక్కడ మొబైల్ నెంబర్ అడుగుతుంది. మన మొబైల్ నెంబర్ ఇచ్చినట్లయితే ఓటీపీ అనేది జనరేట్ అవుతుంది, మొబైల్ నెంబర్కి వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేయాలి. ఓటీపీ ఎంటర్ చేసాక సబ్మిట్ అని ప్రొసీడ్ టు సెక్యూర్లీ పేమెంట్ అని క్లిక్ చేస్తే నెక్స్ట్ ప్రాసెస్ ఏందని అడుగుతుంది. I mean UPI అయితే యూపీఐ, ఫోన్పే అయితే ఫోన్పే సెలెక్ట్ చేసుకోవాలి. మనం ఫోన్పే సెలెక్ట్ చేసుకున్నాం. ఫోన్పేకి డైరెక్ట్గా మనకి ఆ పేమెంట్ అనేది జనరేట్ అవుతుంది. ఇట్లా జనరేట్ అయ్యి ఓపెన్ చేశాక మనం ఇట్లా అమౌంట్ అనేది పే చేయాలి. ఆటోమేటిక్గా మన IRCTC పేజ్లో ప్రాసెస్ ఇట్లా.
Ticket confirmation అనేది మనకి యాప్లో కనిపిస్తుంది.